పాల్గొన మాసంలో కృష్ణపక్షం చతుర్థి రోజున మహాశివరాత్రి పండుగను జరుపుకుంటారు ఈ నెల ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీన మహాశివరాత్రి పర్వదినాన్ని జరుపుకుంటారు ఈ మహాశివరాత్రి పర్వదినాన భక్తులు ఉపవాసం ఉండి శివునికి ప్రత్యేక పూజలు చేసి శివ పార్వతుల అనుగ్రహాన్ని పొందుతారు పురాణాల ప్రకారం ఈ మహాశివరాత్రి రోజున శివపార్వతుల వివాహం జరిగింది అలాగే ఈ మహాశివరాత్రి పండుగ రోజునే ఆ పరమేశ్వరుడు విషాన్ని తాగి స్వర్వలోకాలను రక్షించాడని నమ్మకం మరి ఇంతటి శక్తివంతమైన మహాశివరాత్రి రోజున శివ పార్వతుల అనుగ్రహాన్ని సులభంగా పొందాలంటే మీ పూజ గదిలో నారికేల దీపాన్ని వెలిగించండి కొబ్బరి చిప్పలో వెలిగించే దీపాన్ని నారికేల దీపం అని అంటారు శివునికి అత్యంత ప్రీతికరమైన వాటిల్లో నారికేల దీపం ఒకటి సంవత్సరానికి ఒకసారి వచ్చే ఈ మహాశివరాత్రి రోజున ఎవరైతే కొబ్బరి చిప్పలో దీపాన్ని వెలిగిస్తారో అలాంటి వారికి కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి ఆ పరమేశ్వరుని ఆశీర్వాదం సులభంగా లభిస్తుంది కాబట్టి మహాశివరాత్రి పర్వదినాన నారికేల దీపాన్ని ఎలా వెలిగించాలి శివుణ్ణి ఎలా పూజించాలి పాటించవలసిన శక్తివంతమైన పరిహారాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం ఈ మహాశివరాత్రి పండుగ రోజున స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇంట్లో శివుణ్ణి పూజించాలి శివరాత్రి రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేయండి జాతక దోషాలన్నీ తొలగిపోయి మీ జాతకంలో అదృష్టం కలిసి వస్తుంది ముందుగా పూజగదిని శుభ్రం చేసుకొని మీ పూజగదిలో ఉన్న శివపార్వతుల పటానికి పూలతో అలంకరించుకోండి పసుపు రంగు పూలతో శివుని పూజిస్తే చాలా మంచిది అలాగే గన్నేరు పూలతో శివుని పూజిస్తే విపరీతమైన ధనలాభం కలుగుతుంది అలాగే జిల్లేడు పూలతో శివుని పూజిస్తే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి ఈ విధంగా శివపార్వతుల పటాన్ని అలంకరించుకొని పూజగదిలో అష్టదల ముగ్గును వేసుకోండి ముగ్గు పైన పసుపు కుంకుమలు చల్లి ముగ్గు పైన ఒక ప్లేటు కానీ ఒక విస్తారాకు కానీ పెట్టుకోండి స్టీలు ప్లేట్లు మాత్రం పూజలో ఉపయోగించకూడదు ఈ ప్లేటు పైన మూడు గుప్పిళ్ళ బియ్యం పోసి ఆ బియ్యం పైన కొబ్బరి చిప్పను పెట్టి అందులో దీపం వెలిగించాలి కాబట్టి నారికేల దీపాన్ని వెలిగించాలంటే ముందుగా ఒక కొబ్బరికాయను తీసుకొని కొబ్బరికాయ ఉన్న పీచు మొత్తం తీసేసి శివునికి నమస్కారం చేసుకొని కొబ్బరికాయను పగల కొట్టండి కొబ్బరికాయలో ఉన్న నీటిని తీసి ఒక గ్లాసులో పోసుకొని పక్కన పెట్టుకోండి ఇలా కొబ్బరికాయను పగలగొట్టినప్పుడు రెండు కొబ్బరి చెక్కలు వస్తాయి కదా అందులో ఒక చెప్పను నైవేద్యంగా సమర్పించి రెండవ చిప్పలో దీపాన్ని వెలిగించాలి ఈ కొబ్బరి చిప్పకు కుంకుమ బొట్లు పెట్టి కొబ్బరి చిప్పలో ఆవు నెయ్యి పోసి అందులో ఒత్తులను వేసి కొబ్బరి దీపాన్ని వెలిగించాలి ఈ కొబ్బరి దీపం వెలిగించిన మరుక్షణమే శివపార్వతులు ప్రత్యక్షమవుతారని నమ్మకం కాబట్టి ఈ నారికేల దీపం వెలిగించగానే కొబ్బరి దీపం ముట్టుకొని నమస్కారం చేసుకోండి ఈ దీపానికి అక్షంతలు వేసి మీ మనసులో ఏదైనా కోరుకోండి మీ కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి చివరిగా ఈ కొబ్బరి దీపానికి హారతి ఇచ్చి శివపార్వతులకు కూడా హారతి ఇచ్చి ఐదు ప్రదక్షిణలు చేసి పూజలు ముగించుకోవచ్చు ఈ కొబ్బరి దీపం ఖచ్చితంగా నలభై ఐదు నిమిషాల పాటు వెలుగుతూ ఉండాలి ఈ విధంగా కొబ్బరి దీపం వెలిగించిన తర్వాత ఓం నమ శివాయ అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు కానీ నూట ఎనిమిది సార్లు కానీ జపించండి అలాగే మనం కొబ్బరికాయను పగలకొట్టినప్పుడు కొబ్బరి నీళ్ళు వస్తాయి కదా ఆ కొబ్బరి నీటిని పూజలో నైవేద్యంగా నివేదించవచ్చు ఈ నారికేళి దీపం కొండెక్కిన తర్వాత ఆ కొబ్బరి దీపాన్ని తీసి ఎవ్వరూ తిరగని ప్రదేశంలో వెయ్యాలి లేదా ప్రవహించే నదిలో వదిలేయండి శివుడికి మూడు కళ్ళు ఉంటాయి అలాగే కొబ్బరికాయకు కూడా మూడు కళ్ళు ఉంటాయి కాబట్టి మూడు కన్నులున్న కొబ్బరి చిప్పలో దీపాన్ని వెలిగిస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది కొబ్బరికాయలో త్రిమూర్తులు కొలువై ఉంటారు మహాశివరాత్రి రోజున కొబ్బరి దీపం వెలిగిస్తే అద్భుతమైన అక్షయ ఫలితాలను పొందుతారు ఈ నారికేల దీపం వెలిగించిన కొన్ని రోజుల్లోనే ఆ పరమేశ్వరుని అనుగ్రహం వల్ల ఎన్నో శుభవార్తలను వింటారు ఈ మహాశివరాత్రి పండుగ రోజున శివాలయానికి వెళ్తే చాలా మంచిది ఎందుకంటే ఈ మహాశివరాత్రి పండుగ రోజున శివపార్వతులు ఇద్దరు శివాలయంలో సంచరిస్తూ ఉంటారట కాబట్టి శివరాత్రి రోజున శివాలయానికి వెళ్ళి శివాలయాల్లో దీపాలు వెలిగిస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి తరతరాలకు తరగని ఐశ్వర్యం లభిస్తుంది ఈ పవిత్రమైన మహాశివరాత్రి నాడు నందికొమ్ముల మధ్య నుండి ఆ పరమేశ్వరుని దర్శించుకున్న వారికి జన్మజన్మల పాపాలన్నీ తొలగిపోయి జన్మజన్మల అదృష్టాన్ని పొందుతారు శివునికి ఎన్ని పూజలు చేసినా సరే శివలింగానికి అభిషేకం చేయకపోతే మీరు చేసే పూజలకు సరైన పుణ్యఫలి తం లభించదు కాబట్టి ఈ శివరాత్రి రోజున తప్పకుండా ప్రతి ఒక్కరూ శివాలయానికి అభిషేకం చేయండి శివలింగం పైన చెమ్మడు నీళ్లు పోసినా సరే ఆ పరమేశ్వరుడు ఉప్పొంగిపోయి మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తాడు వివాహం కాని వారు ఈ శివరాత్రి రోజున మల్లెపూలతో శివుణ్ణి పూజిస్తే త్వరగా వివాహం కుదురుతుంది అలాగే నందివర్ధన పూలతో శివుని పూజిస్తే అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి పారిజాత పుష్పాలతో శివుణ్ణి పూజిస్తే జాతక దోషాలన్నీ తొలగిపోతాయి శివునికి అత్యంత ప్రీతికరమైన వాటిల్లో విభుధి ఒకటి కాబట్టి ఈ మహాశివరాత్రి పండుగ రోజున తప్పకుండా విభుద్దిని పెట్టుకోండి మహాశివరాత్రి రోజున ఎవరైతే విభుద్దిని పెట్టుకుంటారో అలాంటి వారిని ఆ పరమేశ్వరుడు ఎల్లవేళలా రక్షిస్తాడు ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి